కాకా ఇగో cruise trip me with my friend. నీకు కూడా చెప్పినా కదా, రాలే కదా నువ్వు, రాకురా రే, ఊళ్ళో ఉండు నువ్వు, వాళ్ళనే ఉండు సావు, రాకు ఇక్కడ రాకు. ఇగో ఇది చూడు, అసలు రాకు నువ్వు వస్తే తట్టుకోలేవు ఇవన్నీ చూస్తే తట్టుకోలేవు.
అస్సలు రావద్దు.
ఫస్ట్ నువ్వు రావద్దు కూడా, మీరు ఎవరు రావద్దు. వెస్టీజ్ కానీ డైరెక్ట్ సెల్లింగ్ కానీ ఎవరైనా చెప్తే పొరపాటున కూడా జాయిన్ అవ్వకండి. ఎందుకంటే మీరు జాయిన్ అయితే ఇది చూడండి, 15వ ఫ్లోరు క్రూజ్ ట్రిప్పు, సముద్ర మధ్య భాగంలో. ఇది ఎంజాయ్మెంట్ లాగా లేదు, ఒక ఏమంటారు, ఒక అడ్వెంచరస్ ట్రిప్ ఇది, రైట్? ఇట్లాంటివి అందరికి రావు, రాసి పెట్టి కూడా ఉండాలేమో నాకు తెలిసి. నేను చాలాసార్లు వెళ్ళి, నేను నా ఫ్రెండు చాలామంది మా ఫార్మర్ ఫ్రెండ్స్కు ఈ ప్లాన్ చెప్పినప్పుడు ఏ చాలా చూసినాంలే ఇట్లాంటివి అన్నప్పుడు నాకు అర్థం కాల, భగవంతుడు అందరికి ఇట్లాంటి వరాలు ఇవ్వడు, ఇట్లాంటి ఇంత ఖతర్నాక్ లైఫ్ను ఎంజాయ్ చేసేటటువంటి ఛాన్స్ అందరికీ ఇవ్వడు. కాబట్టి కొంతమంది ఫ్రెండ్స్ ఎవరైతారో మీరు అక్కడనే ఉండుర్రి, ఎందుకంటే.